జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
రెడీ అంటే స్టార్ట్ చేస్తా. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో గొప్ప పాత్ర పోషించినటువంటి మహానాయకుడు బాబు జగ్జీవన్ రామ్. దేశ స్వాతంత్ర సముపార్జనలో కావచ్చు, తదనంతరం సుదీర్ఘకాలం పాటు బహుశా ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో అత్యధిక సమయం మంత్రిగా పనిచేసినటువంటి మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్. వాస్తవానికి ఈ దేశానికి ప్రధాని కావలసినటువంటి అన్ని అర్హతలు ఉన్నటువంటి గొప్ప నాయకుల్లో మొదటి శ్రేణిలో ఉండే మహానుభావుడైనటువంటి జగ్జీవన్ రామ్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి తాడితుల, పీడితుల, అణగారిన వర్గాల సంక్షేమం, అభివృద్ధి కోసం, వాళ్ళ జీవితాల్లో వెలుగుబాటలు నింపడం కోసం ఆహారాహారం కృషి చేసినటువంటి మహానాయకుడు. ససారాం నియోజకవర్గం నుండి అనేక పర్యాయాలు ఎంపీగా గెలిచినటువంటి నాయకుడు. అదే రకంగా బంగ్లాదేశ్ విమోచన, భారతదేశం ఒక దేశాన్ని వీరోచితంగా పోరాడి విముక్తి చేయడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి మహానాయకుడు. ఆనాడు రక్షణ మంత్రిగా ఉండి పాకిస్తాన్ దుర్మార్గం నుండి బంగ్లాదేశ్ను విముక్తం చేయడంలో రక్షణ శాఖ మంత్రిగా వారు చేసినటువంటి సేవలు వారి పోరాట పటిమకు నిదర్శనం. జీవితాంతం కాళోజీ నారాయణరావు గారు అన్నట్టు పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అనేటువంటి నానుడికి సరిపోయేటువంటి రూపం బాబు జగ్జీవన్ రామ్ గారిది. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల వారు సగౌరవంగా ఆత్మగౌరవంతో బ్రతుకుతున్నారు అనడానికి కారకుడు కారకుడైనటువంటి మహానుభావులలో బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా ఒకరు. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తప్పకుండా బాబు జగ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఖచ్చితంగా భారతరత్న పొందడానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. కాబట్టి దేశం ఈరోజు వారిని స్మరించుకుంటున్నటువంటి సందర్భంగా భారత ప్రభుత్వం వారికి ఆ గౌరవాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత భారత ప్రభుత్వం మీద ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరొక్కసారి వారికి మా నివాళి, శ్రద్ధాంజలి.
గౌరవ పెద్దలు అన్న మధుసూదనాచారి గారికి, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున BRS పార్టీ శ్రేణులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ సందర్భ జయంతి సందర్భంగా తెల తెలంగాణతో పాటు భారతదేశం అంతా కూడా ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నది. నిజంగా చిన్న వయసులోనే రక్షణ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ దేశానికి ఎనలేని సేవలు చేసిండు. ఒక ఆయన జాతి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు. గాంధీ గారు చేస్తున్నటువంటి స్వతంత్ర మహా ఉద్యమానికి ఆయన ప్రేరేపితుడై స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా అంటరానితనానికి వ్యతిరేకంగా చిన్నతనంలోనే నిరసన తెలియజేసి, తన స్కూలు విద్యాభ్యాసం అందే నిరసన తెలియజేసి ఈ దేశానికి అట్టడుగు వర్గాల ప్రజలకు అంటరానితన అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి మహా ఉద్యమ నాయకుడు బాబు జగ్జీవన్ రామ్. అదేవిధంగా అలాంటి వ్యక్తుల యొక్క జీవితం ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు మార్గదర్శకం. అదేవిధంగా ఒక స్ఫూర్తిగా కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఎస్సీ ఎస్టీల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. ఆనాడు జగజ్జీవన్ రావు గారు, అదేవిధంగా అంబేద్కర్ గారి స్ఫూర్తికి మేము భిన్నంగా పనిచేస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ కంప్లీట్గా ఎస్సీ ఎస్టీ వర్గాల యొక్క అభ్యున్నతికి దోహదపడకుండా వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఇలా బాబు జగజ్జీవన్ రావుకి అన్న అన్నట్టు ఈ దేశ ప్రయోజనాల కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, భారతరత్న ఇవ్వాల్సినటువంటి వ్యక్తి, తప్పకుండా ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి వ్యక్తులకు గుర్తింపునియాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ ఈ దేశాన్ని కూడా, భారత ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ వర్గాల పట్ల పూర్తిగా చులకనగా చూస్తూ ఉన్నది. ఈరోజు చేవెళ్ళ చేవెళ్లలో జరిగినటువంటి మా ఈ డిక్లరేషన్ కానీ, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం, అదేవిధంగా ఇప్పటికి కూడా దాదాపుగా పదహారు నెలల నుంచి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఈరోజు తాళాలేసి పెడుతున్నది ప్రభుత్వం. అంటే ఆరు గ్యారంటీలు సోనియమ్మ ఇస్తే ఏడవ గ్యారంటీ కింద మేము ఈ రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ స్వతంత్రం ఇస్తామని చెప్పినటువంటి, ప్రజాస్వామ్యం ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా స్వేచ్ఛగా ఈ రాష్ట్ర ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఈ బాబు జగజ్జీవన్ రావుతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వర్ధంతులు కూడా పూర్తి స్వేచ్ఛతో చేసుకోవాల్సినటువంటి స్వేచ్ఛనియ్యాలనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.